మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.
Hi friends, so once again welcome back to our channel Mana Bazar. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ POOJA ARTS దగ్గర నుంచి అప్డేటెడ్ కలెక్షన్స్ అయితే షేర్ చేయబోతున్నాను అండి. ఆల్రెడీ మన ఛానల్లో చూసింటారు కదా, previous n number of videos అయితే షేర్ చేసేసాను. సో మనకి అడ్రస్ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడ్రస్ అయితే మెన్షన్ చేసేస్తున్నాను. మనకి బేగం బజార్ బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట. తోప్ఖానా మసీద్ బై నియరే ఉంటుంది. గోషామహల్ రోడ్లోకి వస్తుంటే కనుక మీకు ఫస్ట్ లెఫ్ట్ అండి. మసీద్ నుంచి వస్తుంటే ఫస్ట్ లెఫ్ట్లోనే మనకి ఎంట్రన్స్లోనే షాప్ అనేది లొకేట్ అయి ఉంటుంది. మినిమం పర్చేస్ వచ్చేసరికి జస్ట్ 5000 రూపీస్ బిల్ చేస్తే చాలా, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. షాప్కి వస్తే ఇట్లా మీరు సింగిల్ ప్యాకెట్ కూడా తీసుకోవచ్చు, కానీ సింగిల్ సింగిల్ పీసెస్ అయితే ఇవ్వరు. మినిమం ప్యాకెట్ టు ప్యాకెట్ తీసుకోవాలి. సో ఇక్కడ మీకు దొరకని ఐటమ్స్ అంటూ ఉండవండి. కాస్మెటిక్స్ కానీ, మీకు హెయిర్ యాక్సెసరీస్ కానీ, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కానీ, ఇట్లా చైన్స్ కానీ, గ్యారంటీ చైన్స్, ఫ్లక్కర్స్, స్టిక్కర్స్, చెంపసెవరాలు, ఇయర్ రింగ్స్, హెయిర్కి కర్చీఫ్లు అన్నీ కూడా దొరుకుతాయండి. అంటే మీకు ఒక ఫ్యాన్సీ స్టోర్ పెడితే ఏమేమైతే నీడ్ ఉంటాయో అన్ని రకాలు కూడా మీకు ఇక్కడ ఒకటే షాప్లో అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ప్రైజెస్ కూడా అన్ని హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. సో కొత్తగా ఉన్న బిజినెస్ స్టార్టప్ చేసేవాళ్ళు మీరు ఖచ్చితంగా ఒకసారి స్టోర్కి అయితే వచ్చి విజిట్ చేయండి, ప్రైజెస్ తెలుసుకోండి, క్వాలిటీస్ ఎలా ఉన్నాయి, రేట్లు ఎలా ఉన్నాయి అన్నీ మీరు తెలుసుకున్న తర్వాత మీరు ఇక్కడికి వచ్చి ఫస్ట్ చూసుకొని కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తే ఎందుకంటే మీకు కూడా ఒక అవగాహన అయితే వస్తుంది. అండ్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. చాలా మందికి నేను మళ్ళీ వన్ థింగ్ ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను, నెగిటివ్ కామెంట్స్ పెట్టేస్తున్నారు అంటే మీకు బై జెన్యూన్ ఎక్కడైనా నెగిటివ్ అనిపిస్తే పెట్టచ్చండి, దాంట్లో తప్పేమీ లేదు. కాకపోతే మీరు ఎక్కడో వేరే చోట పర్చేస్ చేసి వాళ్ళు మోసం చేశారని అందరూ మోసం చేశారనుకోవడం అయితే తప్పు కదండి. జెన్యూన్ ఉన్నది జెన్యూన్ అని చెప్పాలి, లేదు ఫ్రాడ్ జరిగితే ఫ్రాడ్ అని చెప్పాలి. సో అందుకోసమే నేనేం చెప్తున్నా అంటే మనం వెళ్ళి వీడియోస్ చేసి అన్నీ చేసినామంటే, అంటే ఇదే షాప్ నుంచి ఫస్ట్ టైం వీడియో చేస్తే మీకు డౌట్ పడడానికి ఆలోచించవచ్చు, ఎన్ని వీడియోస్ చేశాను, ఎన్ని వీడియోస్ చేశానంటే కస్టమర్స్ అందరూ కూడా ఎంత నమ్మకంతో వచ్చి పర్చేస్ చేసినారు. సో ఇది ఒక్కటి అర్థం చేసుకోండి. అందుకే నేను డైరెక్ట్గా ఒకసారి విజిట్ చేయమని చెప్తున్నాను. విజిట్ చేస్తే ఏంటంటే నేను చెప్పడమే కాదండి, మీరు కూడా తెలుసుకుంటారు, మీకు కూడా నమ్మకం వస్తుంది. ఈ విషయం అయితే అందరూ గమనించండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఏమేమి కలెక్షన్స్ ఉంటాయి, వెరైటీస్ ఉంటాయి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే అన్న, ఫస్ట్ ఏ కలెక్షన్ నుంచి చూపిస్తున్నారు?
చైన్స్ ఉన్నాయి ఇవన్నీ.
చైన్స్
ఇందులో మినిమం 3 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
each one.
Each one packet అంటే 36 రూపాయలు డజన్ వచ్చి ఒక ప్యాకెట్లో 12 పీస్ ఉంటాయి.
Okay okay okay
ఎంతైనా తీసుకోవచ్చు. ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ కంపల్సరీ తీసుకోవాలా.
okay
ఇందులో 3 రూపీస్ నుంచి 20 రూపీస్ వరకు ఉన్నాయి. ఇది మొత్తం చూడండి, ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయి.
okay
ఇంకా తర్వాత ఇవి కాకుండా ఇందులో లాంగ్ కూడా వస్తాయి, లాంగ్లో కూడా ఉన్నాయి డిజైన్స్.
లాంగ్ కూడానా? ఓకే,
తర్వాత ఇది అన్ని డాలర్ వస్తాయి ఇట్లా With locket.
with locket. Okay,
ఇందులో తక్కువ రేట్ అంటే 6 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి చూడండి మొత్తం.
విత్ లాకెట్లోనా? ఓకే. సో ఏదైనా సరే ఇట్లా మినిమం ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలండి.
సిల్వర్, గోల్డ్, బ్లాక్ మెటల్ అన్నీ ఉన్నాయి ఇందులో.
12 పీసెస్ అలా వస్తాయన్నమాట. మీకు షార్ట్ అండ్ లాంగ్ రెండు కూడా అవైలబుల్ ఉంటాయి. విత్ లాకెట్ ఉంటాయి, rose gold, gold, silver, black metal ఇట్లా అన్ని షేడ్స్ కూడా ఉంటాయి.
ఇంకా రకాలు ఉన్నాయి చాలా, షాప్కి విజిట్ చేయాలి ఒకసారి కంపల్సరీ.
ఓకే,
ఇది చూడండి ముత్యాల దండలు ఉన్నాయి మొత్తం. ఇది ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉంది.
ముత్యాల దండలు. సో ఓకే, పూసల దండలు అంటారు కదా. సో పిల్లలకి ఏంటంటే డ్రెస్సెస్ మీదకి అట్లా వేస్తుంటారు చాలామంది, డ్రెస్ కలర్ మ్యాచింగ్కి అట్లా. ఇప్పుడు గోల్డ్ చైన్స్ వేసుకొని,
ప్రైజ్ ఇది తక్కువ రేటే మొత్తం 15 రూపీస్, 20 రూపీస్ ఇట్లా.
అవును గోల్డ్ చైన్స్ అంటే అది ఎక్కడన్నా పోయినా కూడా కొన్ని వేలల్లో ఉంటుంది. ఇదైతే జస్ట్ 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు అట్లా ఉంటాయి. స్టార్టింగ్ ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయి అన్న?
ఇందులో 15 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
15 రూపీస్ నుంచి ఎంత వరకు ఉంటాయి పర్ పీస్ అండి?
20 రూపీస్ 2 ఐటమ్ ఉన్నాయి ఓన్లీ అంతే.
ఒక్కొక్కటి 6 6 పీసెస్ అయితే వస్తాయి. ఓకే, నల్ల పూసలు.
చూడండి నల్ల పూసలు ఉన్నాయి ఇందులో. 15 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో కూడా.
ఓకే, 15 రూపీస్ నుంచి 12 పీసెస్ వస్తాయి ప్యాకెట్కి.
180కి ప్యాకెట్ మొత్తం.
ఓకే, దీంట్లో కూడా ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి ఈ శాంపిల్స్కి.
ఇది మొత్తం శాంపుల్ ఓన్లీ ఖాళీ.
ఓకే,
ఇది బ్రాస్లెట్ కూడా ఉన్నాయి కావాలంటే. చూడండి మొత్తం నెక్లెస్ ఇది అన్ని.
నెక్లెస్లు. ఓకే, 1 line, 2 line, 3 line.
ఇది ఓన్లీ sample వరకు ఉన్నాయి ఇక్కడ ఖాళీ డిస్ప్లేలో, ఇంకా చాలా లోపల ఉన్నాయి చూడండి మొత్తం.
ఓకే ఓకే, ఇవి
ఇది అన్ని గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి, 6 మంత్ గ్యారంటీ.
గ్యారంటీ ఐటమా? ఇవి ఎంత నుంచి స్టార్ట్?
గ్యారంటీలో 250 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, 1000 రూపీస్ వరకు ఉన్నాయి.
250 నుంచి 1000 రూపీస్ వరకు. ఓకే,
తర్వాత ఇట్లా సిల్వర్ మెటల్ ఉన్నాయి, 70 రూపీస్ నుంచి 200 వరకు ఉన్నాయి. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి సిల్వర్ మెటల్లో.
సిల్వర్ మెటల్లోనా?
ఇవి అన్నీ తక్కువ రేట్, 60 రూపీస్, 80 రూపీస్ ఇట్లా choker, 2 line 3 lines ఇట్లా.
Okay, second line. Okay,
ఇది మొత్తం చంపాసరాలు చూడండి.
next చెంపసెవరాలు.
ఇందులో 36 రూపాయల నుంచి 180 వరకు ఉన్నాయి లాస్ట్,
చెంపసెవరాల్లో అండి 36 రూపాయల నుంచి 180 వరకు.
180 వరకు ఉన్నాయి మొత్తం చూడండి.
మీకు ఒక్కొక్కటి ప్యాకెట్ తీసుకోవచ్చు ఇట్లా, ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు.
ఎన్ని అయినా తీసుకోవచ్చు ఇట్లా ఒక్కొక్క పీస్.
ఓకే, ఇందులో చిన్న సైజు, పెద్ద సైజు.
ఇది చూడండి మొత్తం కమ్మలు. ఇది చిన్న చిన్న స్టడ్స్ ఉన్నాయి చూడండి మొత్తం.
స్టడ్సా?
ఇందులో 1 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, 1 రూపీస్ నుంచి 10 రూపీస్ వరకు ఉన్నాయి.
1 రూపీ నుంచి
ఇది మొత్తం డైలీ యూజ్కి.
పర్ పెయిర్ అండి, షీట్ కాదు ఇట్లా.
పేర్ సీట్ అంటే 84, 48 ఇట్లా సీట్ వచ్చి.
ఓకే, పెయిర్ 1 రూపీ నుంచి పెయిర్ 10 రూపీస్ వరకు ఉన్నాయి. షీట్ షీట్ అయితే తీసుకోవాలి. ఇవన్నీ కూడా దీంట్లో డిజైన్స్ చూస్తున్నారు కదా, మీకు చక్కగా హార్ట్ షేపు, ఇట్లా పర్ల్స్ వచ్చినాయి, స్టార్స్ వచ్చినాయి, స్టోన్స్ ఉన్నాయి.
ఇంకా ఇట్లా ఫ్యాన్సీ కూడా ఉన్నాయి చూడండి.
నెక్స్ట్ ఫ్యాన్సీవా?
ఇది మొత్తం ఫ్యాన్సీ. ఫ్యాన్సీలో అంటే 10 రూపీస్ నుంచి 30 రూపీస్ వరకు ఉన్నాయి ఇందులో కూడా.
పర్ పెయిర్ 10 రూపీస్ నుంచి 30 రూపీస్ వరకు. బటర్ఫ్లై మోడల్ ఉన్నాయి, ఇట్లా హ్యాంగింగ్ మోడలు చూడండి ఎంత బాగున్నాయి, క్రిస్టల్ టైపు, కొంచెం మంచి ప్రీమియం క్వాలిటీగా అండి. పెయిర్ 10 రూపీస్ నుంచి పెయిర్ 30 రూపీస్ వరకు. ఇది కూడా షీట్ షీట్ అయితే తీసుకోవాలి. నెక్స్ట్ స్టిక్కర్సా?
ఇది మొత్తం స్టిక్కర్ ఉన్నాయి ఇందులో చూడండి మొత్తం. ఇది షీట్ వచ్చి 60 రూపాయలు, మనకు 1 రూపీ చిల్లర పడతాయి.
1 రూపీ పడుతుంది.
10 రూపీస్ అమ్మచ్చు, 10 రూపీస్కి 2-3 అమ్మచ్చు ఈజీగా.
ఓకే ఓకే, స్టోను
ఇది చూడండి, ఇది 2 రూపీస్ చిల్లర పడతాయి. ఇది కూడా 5 రూపీస్ 10 రూపీస్ అమ్మచ్చు ఈజీగా.
2 రూపీసా? ఓకే,
ఇది మొత్తం 5 రూపీస్ పడతాయి మనకు.
ఇవన్నీ పైవన్నీ ఇదిగోండి, ఇవన్నీ కూడా 5 రూపీస్ అండి.
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. 5 రూపీస్ పడతాయి ఏదైనా,
ఓకే, 10 రూపీస్కి అట్లా సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా సేల్ చేయొచ్చు.
ఓకే, చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ఇది ఓన్లీ సింపుల్ వరకే ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి లోపల కూడా
అవును, చాలా డిజైన్స్ ఉన్నాయి. షీట్ షీట్ తీసుకోవాలి.
తీసుకోవాలా కంపల్సరీ.
ఓకే, నెక్స్ట్ శారీ పిన్స్ అండి.
ఇది మొత్తం సారీ పిన్స్. ఇందులో 2 రూపీస్ 3 రూపీస్ ఇట్లా పడతాయి చూడండి మొత్తం.
ఓకే, ఒక్కొక్కటి 2 రూపీస్ 3 రూపీస్ అట్లా అయితే పడుతుందండి మొత్తం.
ఇట్లా డజన్ వచ్చి 30 రూపాయలు 36 రూపాయలు ఇట్లా.
చూడండి ఎంత బాగున్నాయో.
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి ఇంకా.
ఓకే, ఈ ఎంతకి సేల్ చేసుకోవచ్చు అన్న?
ఇది ఓన్లీ ఖాళీ సింపుల్ వచ్చి 10 రూపీస్ సేల్ చేయాలి ఇవన్నీ.
10 రూపీస్ అయితే సేల్ చేయాలి.
ఇది కొంచెం కాస్ట్లీ వస్తాయి, 10 రూపీస్ పడతాయి, 20 రూపీస్ 30 రూపీస్ ఈజీగా సేల్ చేయొచ్చు.
ఓకే ఓకే, ఇట్లా మీరు జస్ట్ ఇట్లా 6 పీసెస్ అయినా తీసుకోవచ్చండి
ఇందులో కూడా చాలా రకాలు వస్తాయి. ఇది ఓన్లీ సింపుల్ వరకే ఖాళీ చూపిస్తున్నా.
శాంపిల్ వరకు.
ఇది చూడండి ఓన్లీ 15 రూపీస్ ఖాళీ, 15 rupees stone item.
ఓకే, 15 రూపీసా? Okay, చూడండి 15 రూపీస్ అండి ఇది అయితే ఓన్లీ.
ఇది మొత్తం చూడండి 15 రూపీస్ చూడండి మొత్తం ఓన్లీ ఖాళీ.
ఓకే, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు వీటిల్లో.
ఎన్ని కావాలో అన్నీ తీసుకోవచ్చు. తర్వాత ఈ టైప్లో వస్తాయి కొంచెం ఫ్యాన్సీ, 20 రూపీస్ 25 రూపీస్ ఇట్లా, 30 రూపీస్ ఈ టైప్లో ఇట్లా కావాలా ఇట్లా చూడండి 25 రూపీస్ ఒక్కొక్కటి.
మ్యాట్. ఓకే, ఒక్కొక్కటి ఇట్లా సింగిల్ సింగిల్గా. ఓకే ఓకే, ఇవన్నీ కూడా ఇంకా శాంపిల్సే.
ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మొత్తం. ఇది చూడండి ఇట్లా స్టోన్ ఐటమ్ చాలా ఉన్నాయి.
స్టోన్స్ పార్టీ వేర్గా.
ఇది మొత్తం సారీ పిన్సే ఉన్నాయి అన్న ఇక్కడ మొత్తం ఈ సెక్షన్ చూడండి మొత్తం సారీ పిన్, ఒక్కొక్కటి 30 రూపీస్ 40 రూపీస్ అట్లా.
ఇవి ఎంత పడతాయి? 30 రూపీసా ఒక్కొక్కటి? 30 రూపీస్.
ఇది మొత్తం సారీ పిన్నే ఉన్నాయి, ఓన్లీ సింపుల్ వరకే మొత్తం సారీ పిన్సే.
ఇవన్నీ శారీ పిన్సేనా?
ఇది మొత్తం చాలా రకాలు ఉన్నాయి సారీ పిన్స్లో కూడా.
ఓకే, చాలా రకాలు ఉన్నాయి.
చూడండి ఫింగర్ రింగ్ కావాలి ఇట్లా ఫింగర్ రింగ్ కూడా ఉన్నాయి చాలా.
ఫింగర్ రింగ్స్ కూడానా?
ఫింగర్ రింగ్లో ఇది చూడండి మొత్తం తక్కువ రేట్ ఇది అన్నీ 5 రూపాయలు 6 రూపాయలు ఈ టైప్లో ఉన్నాయి చూడండి మొత్తం.
తక్కువ రేట్. బాక్స్ బాక్స్ తీసుకోవాలి కదా, చిన్న సైజ్ బాక్స్, పెద్ద సైజ్ బాక్స్.
బాక్స్ బాక్స్ తీసుకోవాలా. ఇది చూడండి 3 రూపీస్ ఇట్లా మినిమం 3 రూపాయల నుంచి 20 రూపీస్ వరకు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఓకే,
ఇది మొత్తం రింగ్సే ఉన్నాయి, లేడీస్కి జెంట్స్కి ఎవరికైనా ఉన్నాయి చూడండి.
లేడీస్కి జెంట్స్కి ఇద్దరికి ఉన్నాయండి.
ఇది పార్టీ వేర్ ఇట్లా షాప్కి విజిట్ చేస్తే మస్తు ఉన్నాయి చాలా.
పార్టీ వేర్గా ఇట్లా.
ఇది చూడండి ఈ టైప్లో జెంట్స్లో కూడా ఉన్నాయి, బాయ్స్కి
ఈ బాయ్స్కి అండి. సైజెస్ మళ్ళీ అందులో చిన్న పిల్లలు కూడా ఉన్నాయా?
సైజెస్ మొత్తం ఉంటాయి, అన్ని సైజెస్ వస్తాయి. చూడండి ఈ టైప్లో చిన్న పిల్లలకి అందరికీ వస్తాయి, ఇది సైజెస్ వస్తాయి.
ఓకే,
ఇందులో
స్టార్టింగ్ 2 రూపీస్ నుంచి ఉంటుంది.
2 రూపీస్ నుంచి 20 రూపీస్ వరకు ఉన్నాయి ఇందులో.
ఓకే,
మొత్తం కామ్స్ ఉన్నాయి ఇందులో మినిమం 2 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 2 రూపీస్ 3 రూపీస్ 5 రూపీస్ 4 రూపీస్ అన్నీ దొరుకుతాయి.
2 రూపీస్ నుంచా? ఓకే
పెన్ల దువ్వెనలు ఇట్లా ఈ టైప్లో చూడండి ప్రింటెడ్లో ఇట్లా రౌండ్ కామ్స్, కామ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే
ఇట్లా బాక్స్ ఐటమ్ కూడా, బాక్స్ ఐటమ్ కావాలంటే బాక్స్ ఐటమ్ కూడా ఉన్నాయి.
ఓకే,
ఇది చూడండి మొత్తం మొత్తం బాక్స్ బాక్స్ తీసుకోవాలి ఇట్లా బాక్స్ బాక్స్ కంపల్సరీ తీసుకోవాలా.
ఈ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలా? బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
ఖర్చీఫ్ కూడా దొరుకుతాయి చూడండి మొత్తం.
ఓకే,
ఓన్లీ 6 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఖర్చీఫ్లో.
6 రూపీస్ నుంచి.
6 రూపీస్ నుంచి 15 రూపీస్ లాస్ట్ ఓన్లీ.
ఓకే, ఒక్కొక్క కచీఫ్ అండి, మొత్తం ప్యాకెట్ మొత్తం కాదు కానీ ప్యాకెట్ ప్యాకెట్ అయితే.
Packet packet తీసుకోవాలా. ప్యాకెట్ వచ్చి 72 రూపాయలు ప్యాకెట్ మొత్తం.
ఓకే, జెంట్స్వి కూడా ఉంటాయి కదా?
జెంట్స్ లేడీస్ అందరికీ ఉంది చూడండి, జెంట్స్కి కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి డిజైన్స్.
ఓకే ఓకే,
చూడండి మొత్తం ప్లక్కర్స్ ఉన్నాయి ఇది అన్ని.
ఫ్లక్కర్స్. అవును.
చూడండి మొత్తం డిజైన్స్. ఇది ఇంపోర్టెడ్.
అవును, ఇంపోర్టెడ్ ఫ్లక్కర్స్ అండి.
చూడండి మొత్తం క్వాలిటీ ఉన్నాయి, బాగా మంచి క్వాలిటీ, ఇది స్టాండర్డ్ ఉంటాయి.
మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి. సో ఒకటి
ఇది మొత్తం క్వాలిటీ ఐటమ్ ఉన్నాయి చూడండి.
ఇదిగో చూడండి ఎంత మంచి క్వాలిటీ, బనానా క్లిప్ అన్నమాట.
చూడండి మొత్తం ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ సింపుల్ వరకే ఖాళీ. ఇందులో 15 రూపీస్, 18 రూపీస్, 20 రూపీస్ ఇట్లా చూడండి మొత్తం.
ఓకే చూడండి ఇవన్నీ అవే డిజైన్స్ మీకు. ఇట్లా మనకి క్లచెస్ కానీ.
చూడండి ఇట్లా మొత్తం ఈ టైప్లో బటర్ఫ్లై ఓన్లీ 42 రూపీస్ ప్యాకెట్, 3.5 పడతాయి మొత్తం 42 రూపీస్ ఖాళీ.
ఓకే భయ్యా, అంతేనా ప్యాకెట్ మొత్తం? ఓకే, పెద్ద సైజు
చూడండి ఇట్లా పెద్ద సైజు కావాలా, పెద్ద సైజులో కూడా చాలా ఉన్నాయి. ఈ టైప్లో స్టోన్ ఐటమ్ బటర్ఫ్లై ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉంది.
స్టోన్స్.
చూడండి ఈ టైప్లో ఇట్లాంటి కావాలా, ఇట్లాంటి బనానా కూడా ఉన్నాయి.
ఓకే, ఇట్లా ఫ్లవర్ టైపు చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయి.
చూడండి మొత్తం
ఇట్లా క్రిస్టల్స్ కానీ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి.
ఇది ఓన్లీ సింపుల్ వరకు వెళ్ళి చూడండి పిల్లలకి, చిన్న పిల్లలకి ఇట్లా మొత్తం టైప్లో ఇట్లాంటివి చూడండి మొత్తం డిజైన్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ ఖాళీ సింపుల్ వరకే ఉన్నాయి చూడండి మొత్తం. తర్వాత ఈ టైప్లో సారీ పిన్ చూడండి, ఇది
శారీ పిన్స్ ఇందాక కొంచెము పార్టీ వేర్ అట్లా చూపించారు.
సారీ పిన్ చూడండి. ఇది తక్కువ రేటు ఉన్నాయి మొత్తం 5 రూపీస్ పడతాయి. 10 రూపీస్ ఈజీగా సేల్ చేయొచ్చు. ఇందులో కొంచెం క్వాలిటీ ఐటమ్ బాక్స్ బాక్స్ తీసుకోవాలి ఇట్లా.
ఓకే, బాక్స్ బాక్స్ తీసుకోవాలి కదా.
ఒక బాక్స్లో 5 డజన్ ఉంటాయి.
ఓకే.
తర్వాత ఇది చూడండి మొత్తం rubber band 3 rupees, 4 rupees, 5 rupees ఇట్లా. ఇది చూడండి మొత్తం డిజైన్స్ ఉన్నాయి రబ్బర్ బ్యాండ్లో.
ఓకే,
ఇది
ప్యాకెట్ ప్యాకెట్ అయితే తీసుకోవాలండి ఇవైతే.
కంపల్సరీ ప్యాకెట్ ప్యాకెట్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది చూడండి మొత్తం రబ్బర్ బ్యాండ్సే. ఇంకా ఇది ఇక్కడ కూడా ఉన్నాయి రబ్బర్ బ్యాండ్స్ మొత్తం. ఇది అన్ని రబ్బర్ బ్యాండ్సే ఉన్నాయి చూడండి.
ఇవన్నీయా? ఓకే,
ఇట్లా చిన్న పిల్లలకి ఇప్పుడు కొత్త కొత్త రకాలు ఉన్నాయి మొత్తం చూడండి.
అవును. చాలా ఫ్యాన్సీ వేర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి రబ్బర్ బ్యాండ్స్లో కూడా.
ఇదన్నీ హెయిర్ బ్యాండ్ ఉన్నాయి ఇట్లాంటి చూడండి మొత్తం హెయిర్ బ్యాండ్, ప్లక్కర్స్, ఇది రబ్బర్ బ్యాండ్ ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. షాప్కి విజిట్ చేస్తే మొత్తం ఐటమ్ దొరుకుతాయి చూడండి.
అవును.
ఈ టైప్లో ఫ్లవర్ ఉన్నాయి ఇప్పుడు సింగిల్ సింగిల్ పెడతారు కదా ఇట్లా చూడండి మొత్తం ఇదే ఉన్నాయి.
ఓకే, రోజ్ ఫ్లవర్ సింగిల్ సింగిల్ పెడతారు. అవును.
వడ్డాలం ఉన్నాయి,
ఇట్లా సింగిల్ సింగిల్ ఫ్లవర్స్లో కూడా కలర్స్ ఉన్నాయి. వడ్రానమ్స్ మనకి ఎలాస్టిక్ రబ్బర్ బ్యాండ్స్.
అన్నీ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ ఉన్నాయి చూడండి ఇట్లా జెంట్స్కి కూడా ఉన్నాయి.
ఓకే, ఇవి చిన్న పిల్లలకండి చక్కగా ఇట్లా టిక్ టిక్స్ టిక్ టాక్స్ చూడండి ఎంత మోడల్స్ ఉన్నాయి.
ఇంకా టిక్ టాక్స్ చూడండి మొత్తం చిన్న పిల్లలకి.
ఇది ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇది ఇంతే 5 రూపాయలు 6 రూపాయలు జత పడతాయి.
ఓకే, 20 రూపీస్కి సేల్ చేయొచ్చు.
20 రూపీస్ ఈజీగా సేల్ చేయొచ్చు. చూడండి జడా కావాలి, జడా కూడా ఉన్నాయి. జడాలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. మినిమం 180 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి జడాలో,
180 నుంచి స్టార్ట్. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఇద్దరికి ఉంటాయి కదా.
ఇద్దరికి ఉన్నాయి
నెక్స్ట్ వేణీలు అండి. సో వేణీలు కావాలి అన్నా కూడా
చూడండి. ఇట్లా తక్కువ 40 రూపీస్ పడతాయి వేణి ఈ టైప్లో తక్కువ రేట్లో.
వేణీసా తక్కువ రేట్లో. నార్మల్గా ఇలా కావాలంటే 100 రూపీసా?
ఇది అంటే 100 రూపీస్ ఇట్లా ఉన్నాయి. ఇందులో కూడా వడ్డానం కావాలి, వడ్డానం కూడా ఉన్నాయి చూడండి.
ఓకే,
ఇది మొత్తం బెల్ట్, మగం వర్క్ బెల్ట్
మగ్గం వర్క్ ఇట్లా. ఓకే, చిన్నపిల్లల సైజు, పెద్దవాళ్ళ సైజు.
చిన్న పిల్లలకి పెద్ద వాళ్ళకి ఇద్దరికి ఉంది.
ఓకే ఓకే.
ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి.
అండ్ ఇవి కూడా జడలండి మనకి, మగ్గం వర్క్ 180.
ఇది జడ 180 మగ్గం వర్క్. చిన్న పిల్లలకి కూడా ఉన్నాయి, పెద్ద వాళ్ళకి కూడా ఉన్నాయి.
ఓకే.
చూడండి ఇక్కడ అన్ని కాస్మెటిక్ ఉన్నాయి. ఇండిగా ఉంది, గోద్రేజ్ ఉంది, Wheat ఉంది, హెయిర్ కలర్స్ ఉంది, పాండ్స్ క్రీమ్ ఉంది, ఫేర్ అండ్ Lovely ఉంది.
Hair colours. Okay.
కాస్మెటిక్ కూడా అన్ని దొరుకుతాయి.
ఓకే.
లగ్భగ్ మినిమం అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. చూడండి ఇది మొత్తం నెయిల్ పాలిష్ వచ్చి
Sindoor, nail పాలిషెసా? ఓకే.
షర్ట్ వచ్చి 200 మొత్తం.
మొత్తం.
మొత్తం వచ్చి మనకు 5 రూపాయలు ఇంత చిల్లర పడతాయి. మనం 10 రూపీస్ ఈజీగా సెల్ చేయొచ్చు.
ఓకే. ఓకే.
కొంచెం కాస్ట్లీ అంటే ఇది ఫ్యాన్సీ ఉంది. ఇది 15 రూపీస్ పడతాయి ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి. ఓకే.
35 MRP వస్తాయి. ఇది చూడండి మొత్తం నెయిల్ పాలిష్ ఉన్నాయి.
35 MRPయా?
ఇది ఓన్లీ ఖాళీ శాంపుల్ వరకు ఉన్నాయి, శాంపుల్సే.
శాంపిల్స్. ఓకే.
చూడండి ఇంకా ఫ్యాన్సీ కూడా ఉన్నాయి చాలా ఈ టైప్లో. చూడండి ఇందులో కూడా కలర్స్ వస్తాయి. ఇంకా ఇట్లా 1 డజన్ కావాలా, 1 డజన్ కూడా ఉన్నాయి ఈ టైప్లో. చూడండి
బాక్స్ ప్యాకింగ్లో ఇట్లా 1 డజన్ అట్లా.
28 రూపీస్, 70 రూపీస్ MRP వస్తాయి.
ఓకే.
చూడండి మొత్తం ఇంకా ఇట్లా బుట్టాలు కావాలా, ఇది మొత్తం బుట్టాలు ఉన్నాయి. ఇందులో మినిమం 15 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
15 రూపీస్ నుంచి స్టార్టా?
ఓన్లీ మాత్రం 15 రూపీస్.
ఓకే.
15 రూపీస్ నుంచి 120 వరకు.
ఇట్లా మనకి మీనా బుట్టలు.
ఇది మొత్తం చూడండి మొత్తం బుట్టాలే ఉన్నాయి. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి ఇట్లా మీనాకరీలో ఈ టైప్లో.
ఓకే. అవును, చూడండి,
చూడండి మొత్తం న్యూ న్యూ మోడల్ ఉన్నాయి. చూడండి ఇట్లా
ఇవన్నీ కూడా అవేనండి మనకి చక్కగా.
ఈ టైప్లో చూడండి
చూడండి, ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇట్లా అన్ని అప్డేటెడ్ కలెక్షన్స్.
మొత్తం కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయి.
ఇక్కడ నుంచి ఇవి కూడా అవేనా భయ్యా?
ఇది మొత్తం ఇక్కడ ఉన్నాయి కదా చూడండి, మొత్తం బుట్టాలే ఉన్నాయి.
50 రూపీ 15 రూపీస్ నుంచి ఎంతవరకు ఉన్నాయి?
మొత్తం 120 రూపీస్ వరకు ఉన్నాయి లాస్ట్ ఓన్లీ.
15 రూపాయల నుంచి 120 రూపాయల వరకు కూడా ఉన్నాయి.
120 వరకు ఉన్నాయి ఇందులో కూడా. చూడండి అన్నీ కూడా తీసుకోవచ్చు.
ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. ఓకే.
చూడండి ఇక్కడ మైదా కూడా ఉన్నాయి, రంగోలి ఉన్నాయి, కరాచీస్ ఉన్నాయి. ఇందులో black cone, red cone, fast cone, కోన్లో అన్నీ దొరుకుతాయి.
okay. ఓకే.
చూడండి ఇక్కడ మొత్తం ఇది కాస్మెటిక్ ఉంది.
కాస్మెటిక్సా?
కాస్మెటిక్లో అన్ని ఐటమ్ దొరుకుతాయి. కాటిక కానీ, తిలకం కానీ, కుంకుమ కానీ, ఏదైనా ఐటమ్ ఉంది అన్ని.
కుంకుమలు, కాటికలు.
Pond's powder, Fair and Lovely, ఇది అన్ని, మస్కరా, ఐలైనర్, ఐబ్రో పెన్సిల్, కాటిక, రోజ్ వాటర్, పారాణి, ముల్తాన్ మట్టి, రిబిన్స్ ఉన్నాయి. అన్ని ఐటమ్ ఉన్నాయి. ఒక ఫ్యాన్సీ షాప్ పెడితే అన్ని ఐటమ్ దొరుకుతాయి మా దగ్గర. ప్రతి ఐటమ్ ఉన్నాయి.
ఓకే.
బ్యాంగిల్ షాప్ కూడా ఉంది మాది, సెపరేట్ ఉంది.
అవును.
ఇక్కడ ఫ్యాన్సీ షాప్, ఇది మొత్తం ఫ్యాన్సీ జ్యువెలరీ ఐటెంలో ఏదైనా కానీ అన్ని ఐటమ్ దొరుకుతాయి మా దగ్గర ఒకటే షాప్లో.
ఓకే బాయ్.
ఇంకా ఇక్కడ చూడండి మొత్తం ఇది అన్ని నెక్లెస్ ఐటమ్ ఉన్నాయి పిల్లలకి. ఇప్పుడు మొత్తం తక్కువ rate, only 30 rupees, 40 rupees, 50 rupees. చూడండి ఈ టైప్లో బటర్ఫ్లై. ఇప్పుడు మొత్తం కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయి చూడండి ఈ టైప్లో.
ఇదేమో మనకి మ్యాటీలో చౌకర్స్ అండి.
ఇది చోకర్ ఇప్పుడు మ్యాట్లో చూడండి మొత్తం.
ఇట్లా సిల్వర్లో కాంబో కూడానా?
తర్వాత ఈ టైప్లో కాంబో కూడా ఉంది చూడండి మొత్తం.
ఓకే. ఎంత పడుతుంది భయ్యా కాంబో?
ఇది ఓన్లీ 200 పడతాయి కాంబో.
కాంబో అంతే. ఓకే.
ఇది ప్యూర్ మ్యాట్ ఉంది, నార్మల్ కాదు. చూడండి ఐటమ్ చూడండి ఎంత మంచిగా ఉంది.
ఓకే.
ఈ టైప్ సిల్వర్లో కావాలా, సిల్వర్లో కూడా చాలా ఉన్నాయి. ఈ టైప్లో సీజెడ్ ఐటమ్ ఇది.
ఇవి సీజెడ్ కదా? ఓకే.
ఇది చూడండి ఇది కొత్త మోడల్ ఇప్పుడు.
మంచి ఐటమ్ ఉంది చూడండి మొత్తం ఈ టైప్లో
చాలా రకాలు ఉన్నాయండి మీకు. చౌకర్స్ కానీ ఇట్లా అంతా కూడా క్వాంటిటీయే ఉంటుంది. మీకు ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు తీసుకోవచ్చు.
ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు. ఇందులో ఇది ఓన్లీ ఖాళీ సింపుల్ చూపిస్తున్నా.
జస్ట్ శాంపిల్స్ మాత్రమే.
ఇది మొత్తం నెక్లెస్ ఉన్నాయి చూడండి అక్కడ దాకా మొత్తం ఖాళీ 100 రూపీస్, ఓన్లీ 100.
అవును, 100 ఓన్లీ.
ఇందులో కలర్ వస్తాయి చాలా, పింక్ గ్రీన్ మొత్తం కలర్స్ ఇందులో చాలా ఉన్నాయి మొత్తం.
ఇవన్నీ కలర్సా దాంట్లో? ఇంకా మీకు చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇక్కడ కూడా చూడొచ్చు, మస్కరా, ఐలైనర్, కాజలు, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్. కాస్మెటిక్స్లో కూడా ఇందాకన్నా చూపించారు కదా మనకి కుంకుమలు కానీ, రిబ్బన్లు, దువ్వెనులు, అద్దాలు, powders, makeup powders, lipsticks, eyeliners, కాళ్ళ పట్టీలు, ఇదంతా కూడా మనకి తక్కువ రేట్లో జ్యువెలరీ అండి. 30 రూపీస్ నుంచి మీకు కాంబో సెట్స్, సిల్వరు, చౌకర్స్, కాలి మెట్టలు, వంకీలు, అరవంకీలు, ఇట్లా మనకి తక్కువ రకంలో చూడండి. లాంగ్ చైన్స్ అండ్ సీజెడ్లో కూడా ఉంటాయన్నమాట మనకి. సీజెడ్లో కూడా combos, ear rings, second ear rings, tops. Next ఇక్కడ కూడా చూసుకుంటే ఇవి కూడా బీడ్స్ కలెక్షన్స్ అండి. మీకు బీడ్స్లో కూడా వచ్చేసరికి 70-80 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. మీకు అప్ టు 1000 రూపీస్ వరకు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఇందాక శారీ పిన్స్ చూపించారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇవైతే స్టిక్కర్స్, ఇంకా ఫ్లక్కర్స్ చూడండి ఎన్ని రకాలు అయితే ఉన్నాయి. జస్ట్ 2% మాత్రమే కవర్ చేశారు. హల్దీ సెట్స్ ఉంటాయి, అన్ని రకాలు కూడా ఉంటాయండి. అంటే పెళ్ళికి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి, ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే మీకు 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ దగ్గర నుంచి ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించినవి కానీ, కాస్మెటిక్ సంబంధించినవి కానీ అన్ని రకాల వరకు కూడా ఇక్కడైతే దొరికిపోతాయండి. సో మీకు పెళ్లి షాపింగ్ ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి విజిట్ చేసి హ్యాపీగా మీరు అనుకున్న బడ్జెట్లో హోల్సేల్ ప్రైస్లో అనేది ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. సో డైరెక్ట్గా విజిట్ చేయండి. లేదు అనుకున్న వాళ్ళు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు షాప్కి వచ్చిన అవే ప్రైజెస్ ఉంటాయి, ఆన్లైన్లో కూడా అవే ప్రైజెస్ ఉంటాయండి. మీకు ఏమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి అంటే కూడా అన్న వాళ్ళ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయండి. సో చూసారు కదా వ్యూయర్స్, మన ఛానల్ నుంచి బెస్ట్ వీడియో కూడా అందించేస్తూనే ఉన్నాను. అండ్ అన్న కూడా చెప్పాడు కదా, ఫ్యాన్సీ స్టోర్తో పాటు బ్యాంగిల్స్ షాప్ కూడా ఉంది. ఇక్కడికి వస్తే రెండు మీకు షాపింగ్ అయిపోతాయి, బ్యాంగిల్స్ అయిపోతాయి, ఫ్యాన్సీ స్టోరు అయిపోతాయి, అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.